ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. కాబట్టి భగవానుని ఈ సద్బోధలను గ్రహించి ముముక్షువు ఇట్టి తామసిక రాజసిక సుఖముల రెండింటినీ విడిచివేసి సాత్విక సుఖమునే అవలంబించి శ్రేయము నొందవలేను. ఈ సత్వాది త్రిగుణములతో కూడి ఉండని వస్తువి ముల్లోకములందున ఏదియూ లేదని వచించుతున్నారు. నతదస్తి పృథివ్యాం యా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదే విశ్యాస్త్రిభిర్గుణైః. ప్రకృతి మాయ నుండి పుట్టిన వగు ఈ మూడు గుణములతో కూడి ఉండని వస్తువు ఈ భూలోకమున గాని స్వర్గమందు గాని దేవతలయందు గాని ఎచ్చటనూ లేదు. ముల్లోకములందలే ప్రతి వస్తువును సత్వరజస్తమస్సులను అనే ఈ మూడు గుణములతో కూడియుండుననియు, ఆ గుణములతో కూడియుండని వస్తువు జీవన్ముక్తుడు తప్ప ఏదియు ఈ ప్రపంచమున లేదనియు చెప్పుచున్నారు. జీవన్ముక్తులకు మహనీయులు తప్ప తక్కిన వారందరూ ఏదియో యొక్క గుణముతో గాని గుణములతో గాని కూడియున్నవారేను. అది స్వర్గలోకముననున్నవారును త్రిగుణములతో కూడిన వారేయనియు వాని నుండి విడుదల పొందిన వారు కాదనియు ఈ శ్లోకమున భగవానుడు చెప్పిరి. కాబట్టి వారున్ను బంధముననున్నవారే. వారున్ను ఎప్పటికైనను జ్ఞానాదులను బడిసి గుణరహితులు ముక్తులు కావలసి ఉన్నారు. ముల్లోకములందలి ప్రతి వస్తువును ఈ సత్వగుణము, రజగుణము, తమో గుణము ఈ మూడు గుణములతోనే కూడియుండునని, ఆ గుణములతో కూడియుండని వస్తువు ఒక జీవన్ముక్తుడే తప్ప ఏదియో ఈ ప్రపంచమున లేదనియు చెప్పుచున్నారు.
ఈ మూడు గుణాలు ఎవరైతే దాటి ఉన్నారో వాళ్ళే జీవుడు. ఈ శరీరము ఉండంగానే ఈ శరీరానికి విలక్షణంగా సాక్షి మాత్రంగా గుణాలకి అతీతంగా ఉండే ఏ జీవన్ జీవుడుండంగానే ముక్తత్వం పొందిన మహనీయుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ జీవన్ముక్తులు. ఆ జీవన్ముక్తులు తప్ప ఇక ఈ స్వర్గలోకం కానీ, ఈ భూలోకం కానీ, ఈ పాతాళలోకం కానీ, ఈ మూడు లోకాల్లో ఏ వస్తువైనా సరే, ఏ జీవైనా సరే, ఏ ప్రాణికోటైనా సరే, ఏదైనా సరే ఈ మూడు గుణాలలోనే మిళితమయ్యే ఉంటుంది, లేకపోతే లేనే లేదు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయటం జరిగిందనమాట. మరి ఈ మూడు గుణాలు దేనాధారంతో ఉండయి అంటే మాయ అంటే ప్రకృతి, అంటే ఈ శరీరంతో మిళితమైపోయి ఈ శరీరమే నేను అనుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో దాని యొక్క ఆధారంతో ఈ మూడు గుణాలనేది పుట్టుతూ ఉన్నాయి, మళ్ళీ మరణించుతూ మళ్ళీ పుడుతూ ఉన్నాయి అన్నమాట. దీనికి మూల కారణం మాయ. మాయ అంటే ఈ ఏదంటే ఈ లేకనే ఈ శరీరము ఉంది అనుకునే యొక్క అహంకారం ఏదైతే ఉన్నదో అది ఇక్కడ మాయ అంటే. దానితోటి ఇక్కడ ఈ సత్వగుణం కానీ, రజోగుణం కానీ, తమోగుణం కానీ, ఈ ముల్లోకాలు అంటే స్వర్గలోకం, పాతాళలోకం, భూలోకం, ఈ ముల్లోకాల్లో అన్నిటిల్లో కూడా ఉంది అని, ఈ గుణాలు తప్ప ఈ గుణాలు లేకుండా ఎక్కడా ఉండవని మనకు తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది? ప్రతి ఒక్క జీవరాశిలో, ప్రతి ఒక్క ప్రాణికోటిలో ఈ మూడు గుణాలు అనేది తప్పనిసరిగా ఉండ ఉంటాయి అని స్పష్టమగుతున్నది. ఈ గుణాలకే లోబడే ఈ జీవన విధానం కానీ ఈ ప్రపంచం కానీ మొత్తం నడుస్తూ ఉన్నది. కానీ గుణాలను దాటిన యొక్క లక్షణం అనేది ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా మనకి గోచరం కానే కాదు. మరి ఎవరయ్యా ఈ గుణాల దాటిన యొక్క స్థితి? జీవుడు ఉండంగానే, ఈ శరీరంలో జీవుడు ఉండంగానే జీవన్ముక్తుడు అంటే ముక్తత్వాన్ని పొందినవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఈ గుణాలను దాటిన వారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ముక్తత్వం అంటే ఈ జీవి ఈ శరీరమే నేను అనుకోని భావించిన ఏ భావన అయితే ఉన్నదో ఆ భావన తొలగిపోయి ఈ శరీరము కాదు, అన్ని శరీరాలు కాదు, అన్ని శరీరాలలో గుండా ఉండే యొక్క ఆత్మస్వరూపం ఒక్క ఒకటేను తప్ప రెండవది లేదు అని అటువంటి అనుభూతి అనుభవము పొందిన వారొక్కరే తప్ప ఈ గుణాల నుంచి బయటపడటం అనేది జరిగి జరగదు. మరి ఏ విధంగా అది మరి ఆ తీరిగతి మనకు సమకూరుద్ది అంటే, ఎవరమైనా సరే మనం ప్రతి ఒక్కరము భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవాలి, భగవంతుణ్ణి మనం చూడాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ భగవంతుణ్ణి చూడటం అనేది మనం ఎప్పుడూ కూడా వీలుగాని పని. మనం బయటికొచ్చి కంటితోటి మనస్సుతోటి బయట దృశ్య రూపకంలో భగవంతుడు మనకు కనపడతాడు అనుకునేది మన చేతగాని వెర్రితనమే అవుద్దు కానీ వాస్తవకంగా అది జరగనే జరగదు. ఎందుకు? సర్వవ్యాపకత్వం అయిన భగవంతుడు అంతటా ఉన్నాడు అని అనేటప్పుడు మరి అక్కడ లేడా, అక్కడ ఎందుకు చూడలేము అంటే అక్కడ చూడలేకపోతానికి కారణం ఏంటిది అంటే అక్కడ లేడు అని కాదు, ఇక్కడ అక్కడ మనం చూసేది భగవత్తత్వం అనేది కానే కాదు, అది కూడా ఒక మాయే. ఏ విధంగా మాయా? ఏ సంకల్పంతో మన జ్ఞానం నుంచి తయారైన ఏ సంకల్ప రూపకమైతే ఉన్నదో ఆ సంకల్పం గుర్తించితేనే ఇక్కడ ఈ దృశ్యరూపకం అనేది గోచరించటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది ప్రతి ఒక్క ఉపాధిలో నుంచి జరిగే యొక్క ప్రక్రియ. మరి ప్రతి ఒక్క ఉపాధిలో నుంచి జరుగుతూ ఉంటే ఈ ఉపాధే నేను అనుకున్నా ఏ మాయ అయితే ఉన్నదో, ఏ జ్ఞానమైతే ఉన్నదో, ఏ ఉపాధి భావన అయితే ఉన్నదో, ఆ భావంలో నుంచి కదిలే ఏ మనస్సు అయితే ఉన్నదో అదే ఇక్కడ ఈ దృశ్యరూపకంలో ఏది చూసినా దేవుడు అనుకున్నా ఈ మనసు అనుకోవాల్సిందే, దెయ్యం అనుకున్నా ఈ మనసు అనుకోవాల్సిందే, అది మంచి అనుకున్నా ఈ మనసు అనుకోవాల్సిందే, చెడు అనుకున్నా ఈ మనసు అనుకోవాల్సిందే. ఏదైనా సరే ఈ మనసు యొక్క కల్పనే అవుద్ది. మనసు యొక్క కల్పన అనేది, దైవతం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. ఎందుకు? మనస్సే కల్పింపబడింది కాబట్టి. మనస్సే యొక్క జ్ఞానం యొక్క ఆధారంతో మనసే కల్పింపబడింది కాబట్టి ఇక మనసుతోటి కల్పింపబడిన ఏదైతే దీన్ని త్రిపుటి అంటాం. త్రిపుటి అంటే చూసే వస్తువు, చూడబడేవాడు, ఈ చూసేదానికి చూడబడేదానికి మధ్యన జరిగే క్రియ, ఈ మూడింటినే త్రిపుటి అంటాము. ఈ త్రిపుటి ఉన్నంతసేపు భగవంతునికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దగ్గర కాలేము. భగవంతుణ్ణి మనం చూడాలి అంటే ఈ త్రిపుటికి ఆధారమైన ఈ శరీరంలో అతి సూక్ష్మంగా అంతర్గతంగా ఉండే ఏ జ్ఞానారూపకంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని చూస్తే తప్ప భగవంతుడు ప్రత్యక్షమయ్యేది లేకపోతే వీలుగాని పని. అంటే ఎక్కడ చూడాలి? మన శరీరంలోనే చూడాలి అన్నమాట. శరీరంలో అతి సూక్ష్మంగా ఉండే ఈ సర్వ కార్యకలాపాలకు, ఈ శరీరానికి, ఈ ఇంద్రియాదుల యొక్క పనులకు, సర్వ కదలికలకు ఆధారమైన స్వరూపము మన ఆంతరంగికంగా ఉండే ఏ జ్ఞానరూపకమైతే ఉన్నదో ఆ జ్ఞానమే ఇక్కడ వాస్తవమైన ఆత్మస్వరూపం. ఇక్కడ భగవంతుడు అంటే ఆత్మస్వరూపం. అప్పుడు ఎక్కడ మనం చూడాలి అంటే మన ఆంతరంగికంగా ఈ శరీరంలోనే అంతర్గతంగా పరిశోధన చేసి ఈ ఆంతరం అంతరంలో ఉండ యొక్క వస్తురూపకంగా స్వరూపంగా ఉండే యొక్క భగవత్ స్వరూపాన్ని అయితే మనం చూసేదానికి సంబంధించిన సాధన చేసి చూడగలుగుతాడే కానీ అది తప్ప ఇక బయటికి అది చూడకుండా బయటికి కానీ వెళ్ళిపోయి బయట మనం నిర్ణయించుకొని సంకల్పంతో నిర్ణయించుకున్న దైవతాలు ఎయ్యి కూడా వాస్తవం కాదు. ఎందుకు వాస్తవం కాదు? మనం చూసి అక్కడ పూజ చేసుకొని కానీ చూసి కానీ నమస్కరించి ఇటు వచ్చిన మరుక్షణానే అది మర్చిపోవటం జరుగుద్ది. దైవ స్వరూపం అనేది అట్లా మరుపు చెందేది కాదు. కొద్దిసేపు మనకు కనపడి కొద్దిసేపు లేకుండా ఉండేది కాదు. ఎప్పుడూ కూడా నిండి నిబిడీకృతమై ఉన్న స్వరూపం ఎప్పుడు ఒకే రూపకంగా ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే యొక్క రూపకమే ఇక్కడ భగవంతుడు అంటే. మరి అటువంటి భగవంతుని యొక్క స్వరూపాన్ని మనం చూసినంతసేపు ఉండి మరలా చూడకుండా ఇంకొకటి చూసినప్పుడు ఇది మళ్ళీ మర్చిపోవటం జరుగుతూ ఉందంటే అది భగవతత్వం కాదు అని ఇక్కడ అది కూడా ఒక మాయే. అందువల్ల మరి ఈ అంతరంలో పరిశోధన చేసి ఆంతరంగికంగా ఉండి ఇక ఆ వస్తువు తప్ప రెండవది ఏదీ లేదు. ఆ వస్తువు ఇక పుట్టుక అంటూ లేకుండా మరణం అంటూ లేకుండా ఎప్పుడూ ఒకే రకంగా స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే నేను. ఈ నేను అనుకున్న జ్ఞానం కూడా అక్కడి నుంచి తయారై వచ్చిందే. అందువల్ల ఈ నేను అనుకునే జ్ఞానం కూడా లేదు, ఇది ప్రత్యేకత లేనే లేదు, అక్కడి నుంచి తయారైన వస్తువే కాబట్టి సమస్తం మొత్తం. అప్పుడు అక్కడ భగవద్ దర్శనం అనేది అంతరంగికంగా ఎవరికైతే జరుగుద్దో ఆ అంతరంగికంగా జరిగిన భగవద్ దర్శనం ద్వారా అప్పుడు ఈ సంకల్ప రూపకంతో ఆ భగవంతుని యొక్క రూపకమే సంకల్ప రూపకంతో కానీ ఈ ప్రపంచాన్ని అప్పుడు బయట కానీ చూడగలిగితే అప్పుడు భగవంతుని మనం చూడగలుగుతాం. ఎందుకు? ఏ ఆంతరంగికంగా ఉండే స్వరూపమే బయట కూడా అదే ఉన్నది. అది చూడకుండా అంతరంలో భగవంతుణ్ణి కాంక్షకుండా, అంతరంలో భగవంతుని యొక్క దర్శనం అనేది మనకు స్వస్వరూపం అనేది గోచరించకుండా ఆ స్వరూపం కాడ నిలబడి ఎటువంటిది ఆ స్వరూపమని తనకు తాను అక్కడ నిలబడి ఆ స్థితి యందు ఉండకుండా కల్పించిన అంటే మనస్సు కల్పించిన దానితోటి చూసేదంతా కూడా ఉల్లక్కి అని. ఎందుకు ఉల్లక్కి అంటే ఇటు చూసి మళ్ళీ అటు మరలేదలకి ఇది కనుమరుగైపోతూ ఉంటుంది. అందువల్ల ఆ విధంగా బయట చూడకుండా ఈ లోనతోటి ఆంతరంగికంగా ఆత్మ జ్ఞాన రూపకంతో ఉండి జ్ఞాన రూపకంగా మారి ఈ శరీరంతో భిన్నం అనేకం అనేది అంటూ లేకుండా అటువంటి ఏకరూపకంతో వచ్చే ఏ జ్ఞానమాత్ర అయితే ఉన్నదో ఏ జ్ఞాన రూపకంతో గుండే యొక్క అక్కడ సంకల్పం అనేది ఉండేదానికి ఆస్కారమే లేదు. ఆ జ్ఞానమే రావటం జరుగుతుంది, జ్ఞానమే పోవటం జరుగుతుంది. రావటం పోవటం మధ్యలో కూడా ఏ సందు లేకుండా కూడా రావటం పోవటం అనేది బంధం అనేది ఏ తీరుగా అది వచ్చేటప్పుడు కలిసే ఉంది, పోయేటప్పుడు కలిసే ఉంది, అక్కడ ఎప్పుడు స్థిరంగా ఉన్నప్పుడు కూడా కలిసే ఉంది. అటువంటి అనుభూతితోటి ఎప్పుడైతే మనం ప్రపంచాన్ని చూడగలుగుతామో అప్పుడు ప్రపంచం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్వరూపమే, రెండవ వస్తువు అంటూ లేనే లేదు. దీన్ని బట్టి ఏమి అర్థమవుతూ ఉన్నది మనకి అంటే మనం ఎటువంటి భావనతో కూడుకొని ఈ ప్రపంచం మీద సంచరించుతూ ఉన్నామో అటువంటి యొక్క ప్రపంచం కూడా అట్లానే మనకి కనపడటం జరుగుతుంది. ఇక్కడ ప్రపంచం తప్పేమీ లేదు, ఉండ లోపమంతా మన దగ్గరే ఉన్నది. ఎందుకు మనం కుంచిత భావంతో కుషించుకుపోయిన దేహపరిదే నేను అనుకున్న ఏ భావన అయితే ఉందో ఆ భావంతో చూస్తే అన్ని దేహాలు విడివిడిగా అనేకంగా మనకు గోచరమవుతూ ఉన్నాయి. దేహం కాదు, దేహం అంతర్గతంగా ఉండే ఏ ఆత్మరూపకమైతే జ్ఞానరూపకమైతే ఉన్నదో ఆ జ్ఞానమే నేను అనే శరీరాన్ని కాదనుకొని జ్ఞానరూపకంగా మారినప్పుడు అంతా జ్ఞానమయంగానే గోచరించడం జరుగుతూ ఉన్నది. ఈ జ్ఞానం కూడా ఈ కల్పితం నేను జ్ఞానం అనే గుర్తెరిగేది కల్పించే దాని యొక్క ఆధారంతో కదా ఈ సంకల్పం అనేది పుడుతూ ఉన్నది. అందువల్ల ఈ జ్ఞానం కాదు, ఈ జ్ఞానానికి ఆధారమైన స్వరూపం భగవంతుని యొక్క పరమాత్మ యొక్క స్వరూపమని అటు పరమాత్మ యొక్క స్వరూపములో విలీనమైపోయినప్పుడు అటువంటి దృష్టితో ఉన్నప్పుడు శరీరం ఉండి కూడా అశరీరంగా తన జీవన గమనం అనేది చేసేటప్పుడు మొత్తం పరమా ప్రపంచం మొత్తం కూడా పరమాత్మగానే గోచరించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి ఎప్పుడూ ప్రపంచం మొత్తం పరమాత్మగానే ఉంది, మనం చూడాల్సిన పనే ఉంది అక్కడ.
చూస్తే పరమాత్మ అవ్వటం కాదు, చూడకపోయినా కూడా పరమాత్మ అక్కడే స్థిరంగా ఉందన్నమాట. అయితే అక్కడే స్థిరంగా ఉండ వస్తువు, అక్కడే సహజంగా ఉండ వస్తువు మరి ఎందుకో మనకే గోచరించటం లేదంటే పరమాత్మ గోచరించటం కాదు, పరమాత్మ ఎప్పుడు గోచరించుతూనే ఉన్నాడు. ఇక్కడ మన చూపులో తేడా ఉంది. మన కంటిలో మెల్లకన్నుండి ఆ మెల్లకన్ను ద్వారా కనిపించే ప్రతి ఒక్క వస్తువు వంకరగా కనపడుతుంది అని అనుకుంటే వస్తువులో లేదు వంకరతనం, మన కన్నులో ఉందన్నమాట. అదేవిధంగా మన ఇక్కడ ఏదైతే పరిధికి సంబంధించిన జ్ఞానం మన దగ్గర ఉన్నంతసేపు అన్నీ కూడా పరిధికి సంబంధించిన దృశ్యములో అనేకత్వమే మనకు గోచరించటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి అనేకత్వం గోచరించినంతసేపు భగవంతుని యొక్క స్వరూపాన్ని కాంచటం మనకి వీలుగాని పని అని భగవానుడు మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఏదైతే ఈ మాయా అనే ప్రకృతి మాయా అనే విధానం ఉన్నదో, ఈ మాయతో కూడుకున్న ఈ మూడు గుణాలు ఏవైతే ఉండయో ఈ మూడు గుణాలనేది దాటనంతసేపు అది బ్రహ్మలోకం కానీ, ఈ భూలోకం కానీ, ఈ స్వర్గలోకం కానీ, దేవతలు కానీ, స్వర్గలోకంలో ఉండే ఇంద్రుడు చంద్రుడు అనే దేవతలు కానీ ఎవరైనా సరే వీళ్ళు మొత్తం కూడా ఈ గుణాలకి లోబడే ఉన్నారు కానీ వాస్తవమైన గుణాలు దాటిన వారు కానే కాదు అని పరమాత్మ యొక్క స్వరూపం, పరమాత్మ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి గుణాలను దాటనంతసేపు మనం ఈ మాయలోనే ఉండవలసి వస్తుంది. మాయ అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది, దాన్ని నిజము అనుకునేదే ఇక్కడ మాయ. మరి ఇప్పుడు మనం మాయలో బతుకుతూ ఉన్నామా లేక మాయను దాటి బతుకుతూ ఉన్నామా అని ప్రతి ఒక్కరం కాని ప్రశ్న వేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికీ అర్థమవుతుంది, ఎవరో చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరం కూడా మనం ఈ మాయలోనే బతుకుతూ ఉన్నాం, ఈ మాయకు లోబడే బతుకుతూ ఉన్నాం, ఈ మాయతో పుట్టిన ఈ గుణాలకే లోబడి గుణాలతోటే సతమతమైపోతూ ఉన్నాం. కాబట్టి దృఢమైన నిర్ణయంతో వాస్తవమైన గుణాలకే అతీతంగా ఉండే ఏ ఆంతరంగికంగా ఉండే ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపాన్ని చేరుకొని జ్ఞానంగా మారటమే ఇక్కడ వాస్తవమైన గుణాతీత లక్షణము అని పరమాత్మ మనకిక్కడ ఘంటాపథంగా తెలియజేయటం జరిగింది. అది ఇక్కడే కాదు, మన శరీరమే ఈ భూలోకమే కాదు, సర్వలో మూడు లోకాలు మొత్తం కూడా అది బ్రహ్మలోకం కానీ స్వర్గలోకం కానీ బ్రహ్మాది దేవతలు కానీ ఇంద్రదేవతలు కానీ దేవతలు సైతం కూడా ఈ గుణాలకు లోబడే ఉండారు అని మనకి ఇక్కడ తెలిసేటప్పుడు ఇక మనం ఎంత మానవపాటి మానవ మాత్రులము. కాబట్టి అందువల్ల అది ఎంతలే అని అది మన అలింగాదు, మనకు వీలుగాను పని అని ఎవరూ బెదరనాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరము కూడా ఏ పని సాధించాలన్నా పనికి సంబంధించిన మార్గాన్ని కానీ ఎన్నుకొని అది దృఢ నిశ్చయంతో ఆ మార్గాన్ని ప్రయాణం చేస్తే ప్రతి ఒక్కరము కూడా గుణాతీత లక్షణం అనేది సంపాదించవచ్చు, సాధించవచ్చు. ఎందుకు అంటే గుణాలనేది ప్రత్యేకించి ఎక్కడి నుంచో కదిలినవి కాదు, మన లోన ఆ జ్ఞాన రూపకంలో నుంచే ఆత్మరూపకంలో నుంచే కదిలినవి కాబట్టి అందువల్ల మనలో నుంచే మనం ఆత్మరూపముఖం అయితే మనలో నుంచే కదిలినవి కాబట్టి అవి మనకు లోబడే ఉంటాయి కాబట్టి వాటిని దాటడం అనేది సులువుగా భగవంతుడు చెప్పిన మార్గాన ప్రయాణం చేస్తే ప్రతి ఒక్కరూ దాటి భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందవచ్చు. ఓం తత్సత్.